Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక దహన సంస్కారాలు ఆపడానికి వచ్చిన ఆఫీసర్ జేడీకి కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు, హలో జేడీ, ఇక్కడ అంత్యక్రియలు టెన్ మినిట్స్ మాత్రమే ఆపుతారంట. ఆ టెన్ మినిట్స్లో మీరు రాకపోతే ఈ కార్యక్రమం జరిపించేస్తారంట అని ఆ ఆఫీసర్ చెప్తూ ఉండగా, అలాగే సార్, టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాం అని జేడీ చెప్పేస్తుంది. ఇక తొందరగా పద కేడి, టెన్ మినిట్స్ టైం ఉంది అని అంటూ యాదమ్మని తీసుకొని జేడీ కేడి ఫాస్ట్గా వెళ్తూ ఉండగా ఇక మీనన్ తన మనుషులతో జేడీపై అటాక్ చేస్తారు. ఇక జేడీ కార్కి మీనన్ కార్లు అడ్డంగా పెట్టి ఇక మీనన్ మనుషులు అందరూ కిందికి దిగుతారు. ఇక జేడీ ఇలా చెప్తూ ఉంటుంది యాదమ్మతో, అమ్మా మీరు నేను చెప్పే వరకు కార్ దిగొద్దు అనగానే సరే అంటుంది యాదమ్మ. ఇక జేడీ కేడీ కిందికి దిగుతారు. ఇక ఏంటి యాదమ్మని తీసుకెళ్ళి అక్కడ ఉన్న బాడీ యువరాజ్ది కాదని నిరూపించి నీ నిజాయితీని నిరూపించుకుందామనేనా, ఆ ఛాన్స్ నీకివ్వను అని అంటూ మీనన్ తన మనుషులకి సైగ చేయగానే ఇక వాళ్ళందరూ జేడీ కేడీ మీద అటాక్ చేస్తూ ఉండగా జేడీ కేడీ ఇద్దరు మీనన్ మనుషులని చితక బాధేస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిని దాటుకుంటూ మీనన్ దగ్గరికి జేడీ చేరుతూ ఉండగా ఇక మీనన్ సడన్ గా రివాల్వర్ని తీసి జేడీకి గురి పెడతాడు. ఇక ఏంటి మూ మూ నువ్వు ఏదైనా చేస్తే జేడీ తలకాయలోకి బుల్లెట్ దూసుకుపోతుంది అని కేడీని బెదిరించగానే జేడీ కేడీ సైలెంట్ అయిపోతారు. ఇక జేడీ రివాల్వర్ని తీయబోతుండగా నో don't talk, అలాగే నువ్వు రివాల్వర్ తీసి షూట్ చేసేలోపు మీ ఇద్దరి బాడీలో ఆల్రెడీ పది బుల్లెట్లు దిగుతాయి, ఏమనుకుంటున్నావో దేవా మెల్లిగా వాళ్ళ రివాల్వర్స్ కలెక్ట్ చేయి అని మీనన్ అనగానే ఇక దేవా కేడీ జేడీల దగ్గరున్న రివాల్వర్స్ని తీసుకుంటాడు. ఇక నిన్ను చంపేస్తాను అనుకుంటున్నావా? చంపను, ఎందుకంటే నీ చావు కాదు నాకు కావాల్సింది, ఇక నీ కళ్ళలో భయం, నీ ఓటమి కావాలి నాకు. ఈరోజు అక్కడ యువరాజ్ బాడీకి అంత్యక్రియలు జరిగిపోవాలి, ఇక నువ్వు అందరి ముందు ఓడిపోవాలి, నీకు సలాం చేసి నిన్ను పొగుడుతున్న నీ డిపార్ట్మెంట్ వాళ్ళే నిన్ను దుమ్మెత్తిపోయాలి అని జేడీని మీనన్ అంటూ ఉండగా ఇక వాళ్ళ అమ్మ గుర్తొస్తూ ఉంటుంది జేడీకి. నీ కళ్ళలో ఓటమి భయాన్ని నేను చూడాలి దేవా, దాన్ని తీసుకురా అనగానే దేవా యాదమ్మని తీసుకొని కారు ఎక్కుతారు. ఇక మీనన్ మనుషులందరూ కారెక్కుతూ ఇక వద్దు వద్దు రాకండి అని అంటూ ఇక యాదమ్మని తీసుకొని మీనన్ వాళ్ళు వెళ్తూ ఉండగా జేడీ కేడీ కాస్త ఫాలో అయ్యి అక్కడి నుండి మళ్ళీ శ్మశానానికి బయలుదేరుతారు. ఇక కమలాకర్ వచ్చి కౌశికిని ఇంకా ఎంతసేపు కౌశికి కార్యక్రమం జరిపించేద్దాం అని అంటుండగా ఆ ఆఫీసర్ ఇక కౌశికి కమలాకర్ని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్ ప్లీజ్ ఇంకొక ఫైవ్ మినిట్స్ అని అంటూ ఉండగా ఫైవ్ మినిట్స్ లేదు ఏమీ లేదు నువ్వు కానీ బాబాయ్ అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక కమలాకర్ కూడా కానివ్వండి అన్నయ్య అని అంటూ ఇక వెలిగించిన కాగడాని సుధాకర్ చేతికి అందిస్తాడు. ఇక జేడీకేడి శ్మశానానికి వస్తూ ఉంటారు. ఆ లోపే కారు ట్రబుల్ ఇస్తుంది. ఇక మనం టైంకి వెళ్ళాలి అని అంటూ ఇక పరిగెత్తుకుంటూ జేడీకేడి వస్తూ ఉంటారు. ఆ లోపే సుధాకర్ ఆ చితికి నిప్పంటిస్తూ ఉండగా దూరం నుండే జేడి ఒక కర్రని సుధాకర్ చేయి పైకి విసరగానే ఇక సుధాకర్ చేతిలో ఉన్న కాగడ కింద పడిపోతుంది. అక్కడికి వచ్చిన జేడీకేడీలని చూసి ఇక యువరాజ్ అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. యువరాజ్ మాత్రం సంతోషపడుతూ ఉంటాడు. ఇప్పుడు అంత్యక్రియలు కావాలి, నీ జాబ్ పోవాలి, నువ్వు ఓటమి బాధతో ఏడుస్తూ ఉండడం నేను చూడాలి అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా కౌశికి జేడీని తిడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు వచ్చావు, నా కుటుంబం నుండి నా తమ్ముణ్ణి వేరు చేసావు, ఇక వాడు ఎలా చచ్చి పడున్నాడో చూద్దామని వచ్చావా, లేదంటే వాడి కోసం బాధపడుతున్న మా అందరి కన్నీరుని చూసి నువ్వు సంతోషపడడానికి వచ్చావా అని కౌశికి జేడీని తిడుతూ ఉండగా ఇక అది కాదు కౌశికి గారు, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది జేడి. ఇక మాట వినకుండా మళ్ళీ కౌశికి జేడీని తిడుతూ ఉండగా ఈసారి వైజయంతి నిషి కూడా మా అబ్బిని చంపేశారు, ఇక ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చారు అని వైజయంతి అంటూ ఉండగా ఇక సుధాకర్ కూడా తిడుతూ ఉంటాడు. ఏం తప్పు చేశాడని నా కొడుక్కి ఇంత శిక్ష వేశారు మీరు, నా కొడుక్కి ఇటువంటి చావిస్తారా మీరు అని సుధాకర్ కూడా తిడుతూ ఉంటాడు. అది కాదండి, నేను ఒక్కసారి చెప్పేది వినండి అని జేడి అంటున్నా కూడా కౌశికి మాట వినకపోయేసరికి ఇక కేడి ముందుకు వచ్చి తనేం చెప్తుందో ఒక్కసారి వినండి అని అంటుండగా, ఏంటి ఏం వినాలి, నా బాధ ఏంటో నీకు అర్థమవుతుందా, నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారా, నీకు అక్క చెల్లెళ్ళు ఉంటే నా బాధ నీకు తెలిసేది అని కేడీని కూడా తిడుతూ ఉంటుంది కౌశికి. ఇక కేడి బాధపడుతూ ఉండగా జేడీ కూడా కేడీని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక కమలాకర్ కూడా వాళ్ళకి అడ్డంగా వచ్చి కావాలనే నువ్వు ఏదో చేస్తున్నావు అని అంటూ ఉండగా కౌశికి మళ్ళీ నా తమ్మునికి అంత్యక్రియలు కూడా ప్రశాంతంగా చేసుకొనివ్వరా అని అరుస్తూ ఉంటుంది. ఇక కమలాకర్ అన్నయ్య నువ్వు నిప్పంటించు, ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను అని అంటూ కాగడాని సుధాకర్ చేతికి ఇవ్వగా ఇక సుధాకర్ మళ్ళీ ఆ చేతికి నిప్పంటిస్తూ ఉండగా ఇక జేడి కోపంగా ముందుకు వచ్చి అసలు మీరు అంత్యక్రియలు చేస్తుంది యువరాజ్ బాడీకే కాదు, ఇది మల్లేష్ అనే రౌడీ షీటర్ బాడీ, అసలు యువరాజ్ చనిపోలేదు, యువరాజ్ బ్రతికే ఉన్నాడు అని అరుస్తూ ఉంటుంది జేడి. ఇక యువరాజ్ బ్రతికే ఉన్నాడు అనగానే ఇక కౌశికి, సుధాకర్, కాచీబూచి అందరూ సంతోషపడుతూ ఉండగా ఒక నిషి, వైజయంతి, కమలాకర్ మాత్రం షాక్ అవుతూ ఉంటారు. చ అని అనుకుంటూ ఉంటారు. ఇక నిషి ముందుగా దొంగతనం అదే లేనిపోని నేరం నా భర్త మీద పెట్టి అరెస్ట్ చేశారు, ఆ తర్వాత చిత్రహింసలు పెట్టారు, దిక్కులేని చావు చవి చూపించారు. ఇప్పుడు నా భర్తకి అంత్యక్రియలు కూడా జరగకుండా అడ్డుకుంటున్నారా? ఏం నాటకం ఆడుతున్నారు మీరు అని అంటూ ఉండగా, నేను ఏం నాటకం ఆడట్లేదు, యువరాజ్ నిజంగానే బ్రతికున్నాడు, నాకు నాటకాడాల్సిన అవసరం లేదు, ఇది యువరాజ్ బాడీ కాదు, మల్లేష్ అనే రౌడీ షీటర్ బాడీ అని జేడి అంటూ ఉండగా ఇక యువరాజ్ ఇదంతా చూస్తూ యాదమ్మ లేదు, ఏ ధైర్యంతో ఈ జేడి ఇలా మాట్లాడుతుంది అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా ఇక మళ్ళీ కమలాకర్ ముందుకు వచ్చి ఇది యువరాజ్ బాడీ కాదని చెప్పడానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యాధారం ఉందా అని అంటూ ఉండగా వైజయంతి కూడా అదే మాటని పదే పదే పలుకుతూ ఉంటుంది. నా దగ్గర సాక్ష్యం ఉంది కమలాకర్ గారు అని జేడి అరుస్తుంది. దాంతో వైజయంతి, నిషి, కమలాకర్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. అసలు జరిగింది ఏంటంటే జేడీ కేడి ఇద్దరు యాదమ్మ ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళి యాదమ్మను డోర్ కొట్టి బయటికి పిలవగానే ఇక మల్లేష్ ఫోటోని చూపించి ఇతన్ని గుర్తుపట్టవా అని యాదమ్మని అడుగుతుండగా గుర్తుపడతాను, ఇతను నా కొడుకే మల్లేష్ అని యాదమ్మ అనేస్తుంది. ఇక సారీ చెప్తున్నందుకు నీ కొడుకు మూడు రోజుల క్రితమే చనిపోయాడు అని జెడి చెప్పగానే యాదమ్మ కింద కూలబడి ఏడుస్తూ ఉంటుంది. ఇక జెడి ఇలా అడుగుతూ ఉంటుంది, నీ కొడుకు అనుకొని వేరే యువరాజ్ బాడీకి వేరే వాళ్ళు దహన సంస్కారాలు చేస్తున్నారు. ఇక అక్కడికి వచ్చి ఆ బాడీ యువరాజ్ది కాదని నీ కొడుకుదని నువ్వు చెప్తే మాకు చాలా హెల్ప్ అవుతుందమ్మా అని జేడి అంటుండగా కడసారిగా నా కొడుకుని చూపిస్తానంటున్నారు, ఖచ్చితంగా వస్తాను అని యాదమ్మ అంటూ ఉంటుంది. ఇక కిరణ్కి కాల్ చేసి పిలవమను అని జేడి అనగానే ఇక కేడి కిరణ్కి కాల్ చేసి పిలుస్తారు. ఇక కిరణ్కి ఇలా ఆర్డర్ పాస్ చేస్తుంది జేడి, మెల్లిగా ఈ యాదమ్మని తీసుకెళ్ళి యాదమ్మకి మల్లేష్కి డిఎన్ఏ టెస్ట్ తీసుకొచ్చి ఇక శ్మశానానికి వచ్చేయండి, యాదమ్మ డిఎన్ఏ టెస్ట్ రెండు ఇంపార్టెంటే అని కిరణ్కి చెప్తూ ఉంటుంది. మీనన్ మమ్మల్ని అటాక్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి ఫేక్ యాదమ్మని తీసుకొని మేము అదే రూట్లో వెళ్ళి మీనన్ని డైవర్ట్ చేస్తాం అని కిరణ్కి చెప్పి జేడీకేడి ఫేక్ యాదమ్మతో శ్మశానానికి బయలుదేరగా మీనన్ అటాక్ చేసి ఫేక్ యాదమ్మని తీసుకువెళ్ళిపోతాడు. ఇక నా దగ్గర రుజువు ఉంది అని అరుస్తూ చప్పట్లు కొట్టగానే ఇక కిరణ్, రమ్య ఇద్దరూ కలిసి యాదమ్మని తీసుకొని శ్మశానానికి వస్తారు. ఇక తనే యాదమ్మ, మల్లేష్ వాళ్ళ తల్లి. యాదమ్మ మల్లేష్ల డిఎన్ఏ రిపోర్ట్ ఇదిగోండి గవర్నమెంట్ రిపోర్ట్ అంటూ సుధాకర్కి ఆ డిఎన్ఏ రిపోర్ట్ చూపించగానే సుధాకర్ ఆ డిఎన్ఏ రిపోర్ట్ చూసి అవును నిజమే అని అంటూ ఉంటాడు. ఇక యాదమ్మ ఆ బాడీని చూస్తూ ఇది నా కొడుకుదే, నా కొడుకు చేతి మీద పచ్చబొట్టు, యాదమ్మ చూడండి అని అంటూ ఆ బాడీపై పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక సుధాకర్ జేడీని ఇలా అంటూ ఉంటాడు, నా కొడుకు బ్రతికే ఉన్నాడని చెప్పినందుకు మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని జేడీని సుధాకర్ అంటుండగా, ఇది మా డ్యూటీ సార్, మాకు వేరే కృతజ్ఞతలు అవసరం లేదు అని జేడీ కేడి అంటూ ఉండగా, ఇక కౌశికి మాత్రం ఇలా అంటూ ఉంటుంది, లేదు నా తమ్ముడు మీరు మాయం చేశారు, ఇక నా తమ్ముణ్ణి నా ముందు నిలబెట్టే వరకు నేను నీపై సైలెంట్గా ఉండడం కుదరదు అని కౌశికి అరుస్తూ తిడుతూ ఉంటుంది జేడీని. ఇక కళ్ళు కనిపించని వాళ్ళకైనా ఏదైనా చెప్పొచ్చు, చూపిస్తున్నా కూడా నేను చూడను అని గుడ్డిగా నమ్మే వాళ్ళకి ఏం చెప్తాం, అయినా ఒక్కొక్కటిగా అన్ని నిజాలు మీ ముందు బయటపడతాయి అని జేడి కౌశికితో అంటూ ఉంటుంది. యువరాజ్ని ఇక జేడి ఏ విధంగా పట్టుకుంటుంది, మీనన్ని ఏ విధంగా పట్టుకుంటుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.